భయ్యా రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా భయ్యా. ఎందుకంటే స్టార్టింగ్ అయితే యాజ్ ఎన్టీఆర్ ఫ్యాన్ ఒక డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అన్న మా స్టెప్స్ అవన్నీ అసలు తోపులో వేసాడు. సో దావుద్ సాంగ్ యాడ్ చేసినందుకు అసలు సూపర్ ఫీల్ అవుతున్నాము. యాజ్ ఎ ఫ్యాన్గా అయితే కాలర్ ఎగరేసుకుంటున్నాం.
సో ఈ సినిమా ఒక అవెంజర్స్ లెక్క ఉంటది, ఒక ఒక వరల్డ్ కి తీసుకుపోతుందని మన తమన్ గారు కానీ అనిరుద్ గారు కానీ చెప్పడం జరిగింది. మీరు నిజంగా ఆ వరల్డ్ కి వెళ్ళారా?
ఆ నిజంగా భయ్య, కొన్నిసార్లు అయితే ఎన్టీఆర్ అన్న కొన్నిసార్లు హైలైట్ చేసిన విధానం కానీ నిజంగా అవెంజర్స్ లాగానే ఉన్నది అనిపించింది. బట్ సినిమా మాత్రం సూపర్ ఉంది. కొన్ని ట్విస్ట్లు కూడా ఇచ్చారు, ఆ సెకండ్ పార్ట్లో చూడాలి. కానీ Koratala Siva comeback, N T R one man show, మన అనిరుద్ధ్ అయితే చింపి పడేశాడు ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
సో చాలా మంది ఆచార్య లెక్కనే ఉంది ఉందంటున్నారు, అదో ఒక పాదఘట్టం ఇదో సముద్ర ఘట్టం అంటున్నారు, మీరేమంటారు?
ఏ అది ఏ ఆచార్యకి దానికి అసలు అసలు సంబంధమే లేదు భయ్య. అది వే ఆఫ్ టేకింగ్, అది వేరే సినిమా, ఇది వేరే సినిమా. ఎన్టీఆర్ గారు అయితే వన్ మ్యాన్ షో కొట్టి పడేశాడు. ఆచార్య that is వేరే లెవెల్, అది విలేజ్ గురించి, అది సపరేట్, ఇది సపరేట్.
సో ఇప్పుడు బాహు బాహుబలిని మక్కి టు మక్కి దించారంటున్నారు క్లైమాక్స్, మీరేమంటారు?
ఏ అట్లేం లేదు, అక్కడేమో కట్టప్ప చంపుతాడు, ఇక్కడ కొడుకు చ- కొడుకు చంపాడని లేదు, ఇక్కడ ఇంకా తెలియదు ఆడు చంపాడా లేదా, కత్తి తీస్తుండా, మనకి ఇంకా డౌట్ ఉంది. ఇంకా ఆ యతియోడు అసలు ఆ ప్రకాష్ రాజ్ని ఇంట్రడ్యూస్ కూడా మనకు సరిగ్గా చేయలేదు. ఇక్కడ ఇంకా చాలా కథ ఉంది. పార్ట్ టూ అయితే it's bigger than Baahubali కూడా అనుకోవచ్చు పార్ట్ టూ.